Hi friends, నేను మీ ఆలియా. ఈరోజు మనం ఆలూతో వెరైటీగా స్నాక్స్ కోసం చిల్లీ పొటాటో రెడీ చేసుకుందాం. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చిల్లీ పొటాటో ఎలా చేయాలో తెలుసుకుందాం. ఎలా చేయాలంటే రెసిపీ చెప్పేస్తారండి. ఫస్ట్ మనం ఇలా పొటాటోని పీల్ చేసుకొని ఇలా చిన్న చిన్న ఫ్రైస్గా చేసుకొని పెట్టుకోవాలి. దీన్ని బాగా కడుక్కున్న తర్వాత మనం ఒక బౌల్ స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో మనం ఇది వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మనం పొటాటో అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో మనం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాయిల్ అయ్యాయి. దీన్ని మనం ఒక దాంట్లోకి సర్వ్ చేసుకో, ఇది ఒక దాంట్లోకి తీసుకోవాలి. ఇలా మనం బాయిల్ అయిన దానిని కార్న్ఫ్లోర్లోకి వేసుకోవాలి. ఇలా మనం కార్న్ఫ్లోర్లో పొటాటోస్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. వేడైన తర్వాత దీంట్లోకి మనం కార్న్ఫ్లోర్ పొటాటో కలుపుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఫ్రైస్ని ఇలా చేసుకొని పక్కన పెట్టు. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్.
गरम भैया देख रही है।
ఇది వేడిగా అయిన తర్వాత దాంట్లోకి మనం గార్లిక్ వేసుకోవాలి. దాని తర్వాత జింజర్ కూడా వేసుకోవాలి. దీంట్లోకి మనం ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీంట్లోకి మనం ఉప్పు వేసుకోవాలి, చిటికెడు ఉప్పు.
हो गया मिर्चंगा का
ఇప్పుడు దీంట్లోకి మనం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. దీంట్లోకి కలర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఫుడ్ కలర్.
फूड कलर डाले डाले तो अच्छा था।
దీంట్లో కొంచెం టమాటో కెచప్ వేసుకోవాలి.
बस
దీంట్లోకి రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. రెడ్ చిల్లీ సాస్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీంట్లోకి మనం కొంచెం సోయా సాస్ వేసుకోవాలి.
डालना ठीक है जरा
జరదలు. దీంట్లోకి కొంచెం వెనిగర్ వేసుకోవాలి.
देख वो क्या दिखाना
దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. మనం ఈ గ్రేవీలోకి ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఫ్రైస్ వేసుకోవాలి. పొటాటోని ఇలా బాగా కలుపుకోవాలి. దీని మీద మనం కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర
కొత్తిమీర వేసుకోవాలి. ఇలా చిల్లీ పొటాటో రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం. ఇది చాలా బాగుంది. మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe and comment. Thank you.